Hello guys, welcome back to my channel. నేను ఈ రోజు మీకు చాలా మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకి సేల్ కి వచ్చింది. సో చాలా మందికి తెలిసి ఉంటుంది, cherlapallyrailway station మనకి చాలా పెద్ద రైల్వే స్టేషన్. సో అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి కీ keesara. సో కేవీఆర్ టౌన్షిప్ అండి. మనకి keesara Dammaiguda మున్సిపాలిటీ కిందికి వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది చాలా డెడ్ ఎండ్. అండ్ మనకి ఇక్కడ చూసినట్లయితే వీళ్ళకి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. Almost two to three properties sold out అయిపోయినాయండి. అండ్ ఇక్కడైతే మనకి ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇది జస్ట్ వన్ మంత్ లో మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి సౌత్ ఫేసింగ్ అండి. మనకి వీళ్ళ దగ్గర one twenty eight and one thirty eight square yards తో ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇంటి ఎదురుగా రోడ్ చూస్తున్నట్లయితే మనకి twenty five feet road and మనకి జస్ట్ మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. అండ్ ఇక్కడ ఈ ప్రాపర్టీ చూస్తున్నట్లయితే ఇది ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. అండ్ ఇంటి ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి గేట్ అయితే చాలా క్వాలిటీ గేట్ ఇచ్చారు. అండ్ మనకి పక్కన చూస్తున్నట్లయితే గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. ఓవరాల్ గా ఎలివేషన్ చూడండి, చాలా మంచి కలర్స్ తో డిజైన్ అనేది చేశారు. సో డిలే చేయకుండా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. మనకి hundred percent vastu, eighty percent bank loan available లో ఉందండి. సో మనకి ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్. సో ఒకవేళ మీకు కావాలనుకుంటే వీళ్ళు మనకి జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసిస్తారు. ఇక్కడ చూసినట్టు ఇది బోర్ అండ్ సమ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి పార్కింగ్ ఏరియా. సో పార్కింగ్ ఏరియాలో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి పార్కింగ్ ఏరియాలో మంచిగా మనకి టైల్స్ తో పెట్టించారండి వాల్ మొత్తం. అండ్ మెయిన్ మెయిన్ డోర్ చూడండి చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారు. సో చాలా బాగుంది. అండ్ ఇటు సైడ్ చూస్తున్నట్లయితే ఇది స్టెప్స్. స్టెప్స్ కింద మనకి స్మాల్ యూటిలిటీ ఏరియా ఇచ్చారు. మనకి వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో ప్రెసెంట్ వాష్రూమ్ కి మనకి లాక్ అనేది పెట్టారండి. అండ్ ఇక్కడ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూస్తున్నట్లయితే మంచిగా వాకింగ్ చేసుకోవడానికి అండ్ మనకి బట్టలు ఆరేసుకోవడానికి చాలా స్పేషియస్ ఇచ్చారు. అండ్ లాస్ట్ కి యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు. అండ్ ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇది మనం ఇప్పుడు చూపించే ప్రాపర్టీ వచ్చి మనకి one twenty eight square yards అండి, నార్త్ ఫేసింగ్. సో మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే dimensions twenty five by forty eight. ఇది హాల్ ఏరియా. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, వావ్ ఎంత బాగుంది కదా. అండ్ చాలా బాగుంది. అండ్ హాల్ చూస్తున్నట్లయితే కూడా చాలా స్పేషియస్ గా ఉంది. యాక్చువల్ గా ఇప్పుడు నేను చూపించేది హౌస్ వచ్చి మనకి ఇది మోడల్ అండి. అంటే ఎవరైనా వస్తే ఇట్లా ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు అన్నట్టు మోడల్ కాబట్టి ఇక్కడ అంత చైర్ అవన్నీ అరేంజ్మెంట్స్ ఉన్నాయి, ఏమనుకోకండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి T V point. So T V point దగ్గర మనకి మంచిగా సెల్ఫ్స్ సజ్జ అనేది చేశారు. సో మనకి ఇంటీరియర్ చేసుకోవడానికి ఎటువంటి ఎక్కువ వర్క్ లేకుండా చాలా సింపుల్ గా అయిపోయేటట్టు మంచిగా సెల్ఫ్స్ అనేటివి పెట్టేశారు. సో ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. సో కిచెన్ ఏరియాలోకి వెళ్లే ముందు మనకి ఇక్కడ ఫస్ట్ లో మనకి పూజ రూమ్ అనేది ఇచ్చారు. సో పూజ రూమ్ లో వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు, లైట్ పెట్టుకోవడానికి మనకి పాయింట్ ఇచ్చారు అండ్ స్మాల్ గా సెల్ఫ్ కూడా ఇచ్చారు. అండ్ ఇది kitchen area. So kitchen area చూస్తున్నట్లయితే ఇది ఎల్ షేప్ లో ఉంది. సో కిచెన్ ఏరియాలో మనకి టైల్స్ మొత్తం పెట్టేశారండి. అండ్ పైన చూస్తే సజ్జా ఇచ్చారు అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో సింక్ మొత్తం పెట్టేశారు అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం స్పేస్ ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి పాయింట్ ఉంది అండ్ డైనింగ్ టేబుల్ కూడా పెట్టుకున్నంత స్పేస్ ఉంది. కిచెన్ ఏరియాలో ఈజీగా త్రీ మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. సో కిచెన్ ఏరియా నుంచి మనకి అటాచ్డ్ డోర్ ఉందండి. ఇక్కడ utility area like washing machine అవన్నీ కూడా పెట్టుకోవచ్చు.
సో మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దామండి. సో కిచెన్ ఏరియాలో టైల్స్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది కదా. సో మనకి నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ లో మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. ఒక్కసారి లుక్ వేసుకోండి, పైన ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది కదా. సో లైటింగ్స్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ప్రెసెంట్ ఈ వీడియో అయితే విండోస్ క్లోజ్ లో ఉన్నాయి, ఎటువంటి లైటింగ్స్ లేకుండా చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి వాష్రూమ్ లో కొంచెం ఇంపార్టెంట్ వస్తువులు పెట్టుకున్నారు కాబట్టి లాక్ ఉంది, ఏమనుకోకండి. సో మనకి పెయింటింగ్ వర్క్ ఎవ్రీథింగ్ చాలా మంచిగా చేసి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది children's bedroom. So children's bedroom చూస్తున్నారు, దీంట్లో కూడా మనకి పెయింటింగ్ వస్తువులన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి సజ్జ చాలా పెద్ద సజ్జ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా మంచిగా ఉంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ మనకి విండో కూడా ఇచ్చారు ventilation purpose. And attach washroom ఉంది ఇక్కడ. సో వాష్రూమ్ లో కూడా కొంచెం వస్తువులు పెట్టారు. సో డిలే చేయకుండా ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము. అంతకన్నా ముందు మనకి walkable distance from Keesara Cherlapally railway station and all international schools అనేటివి just seven to eight kilometer distance లో ఉన్నాయి. O R R exit number eight కి నుంచి ఫైవ్ మినిట్స్ డ్రైవ్. సో మనం డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాము, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాం. టెర్రస్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా విశాలంగా ఉంది కదా. అండ్ లొకేషన్ మొత్తం చూస్తున్నట్లయితే చాలా మంచిగా ఉందండి, అంటే హ్యాపీగా ఉంది. సో ఎవరైనా జాబ్ సీకర్స్ ఉన్న వాళ్ళు ప్ర- ప్రశాంతత కావాలనుకుంటున్నట్టే ఈ లొకేషన్ మంచిగా ఉంటదండి, సెట్ అవుతుంది మీకు. సో మనకి ఇక్కడ స్కూల్స్ వచ్చి Lorwell school, Sumit school Keesara, Davis high school residential and Srinidhi model high school, Arundhati Vidyalaya school, ఇవన్నీ జస్ట్ నియర్ బై లో ఉన్నాయండి. అండ్ మనకి international schools, colleges, engineering colleges, shopping malls అన్ని కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో నియర్ బై లోనే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే కాలనీ మొత్తం చూడండి, సరౌండింగ్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ మొత్తం మన ఇంటి చుట్టూ మొత్తం గ్రీనరీ మంచిగా ఉందండి. సో మనం ఆక్సిజన్ కి ఎటువంటి తిప్పలు లేకుండా చాలా మంచిగా ఉంది. సో వీడియో మొత్తం చూసారు కదా, నాకు తెలిసి మీకు కంపల్సరీగా ఈ ప్రాపర్టీ నచ్చే ఉంటుంది, ఎందుకంటే ఇంత మంచి ప్రాపర్టీ చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది కాబట్టి. సో ప్రైస్ తెలిస్తే మాత్రం షాక్ అవుతారు, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు మనకి బిల్డర్ గారు. సో బిల్డర్ నెంబర్ డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. జస్ట్ నేను మీ- మీ నుంచి కోరిక జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో ప్రైస్ వచ్చి దీనికి మనకి ఫిఫ్టీ ఫైవ్ లాక్స్ అంటుంది, negotiable. So direct builder number screen మీద డిస్ప్లే చేస్తాను, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.